Hi, hello, welcome to Geetha Gallery. ఈరోజు tasty tasty curry tomato baby tomato curry ఎలా చేసుకోవాలో చూద్దాము రండి. టమాటోలు అంటే ఇష్టపడని వారు ఉండరు. సో టమాటోతో స్మాల్ బేబీ టమాటోతో కర్రీ ఎలా టేస్టీగా చేసుకోవాలో చూద్దాము రండి. టమాటోలను బాగా వాష్ చేసుకొని ఈ విధంగా కట్ చేసి ఉంచుకోవాలి. ఒక ప్యాన్లో నూనె వేసి కాగిన తర్వాత ఉల్లిపాయలను వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ కప్ మిల్క్ వేసుకొని కొద్దిగా ఉడకనివ్వాలి. ఎర్ర టమాటాలు తక్కువ ఉన్నాయి, సో నేను టమాటో కాయలను కూడా యాడ్ చేశాను. మీరు రెడ్ టమాటానే వాడుకోవచ్చు. దీనిలో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మగ్గిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకోవాలి దీన్ని. మరో ప్యాన్లో పల్లీలు, జీలకర్ర, కొద్దిగా ధనియాలు, గోడంబీలు, కాజు పీసెస్ మరియు కొద్దిగా నువ్వులు, కొబ్బరి అన్నీ వేసి లిటిల్ బిట్ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసి దీంట్లో ఉప్పు, కారము, గరం మసాలా కూడా వేసి గ్రైండ్ చేసి పక్కనుంచుకోండి. మరో ప్యాన్లో కొద్దిగా నూనె వేసి కాగిన తరువాత జీలకర్ర, టమాటో ఉల్లిపాయల పేస్ట్ వేసి బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తరువాత దీంట్లో కొద్దిగా లిటిల్ బిట్ ఉప్పు కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మసాలాలో మనం ఉప్పు కారం వేసాము, కొద్దిగా చూసుకొని వేసుకోవాలి. ఆయిల్ అంతా పైన తేలింది. మనం చేసుకున్న మసాలాను టమాటోలో ఫిల్లింగ్ చేసి ఈ గ్రేవీలో వేసుకొని కొద్దిగా ఒక 2 నిమిషాల పాటు ఉడికించి ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని కరివేపాకు, కొత్తిమీర వేసి సర్వ్ చేయండి. Small baby tomato curry ready అయింది. ఇది చాలానే టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Ghee rice, fried rice, roti, chapati అన్నంలోకి చాలానే రుచిగా ఉంటుంది. Baby tomato curry ready.